అసలుకైతే నాకు ఎండు చేపల కూర అస్సలకి ఇష్టం ఉండదు, కానీ ఈ మధ్య చాలా నచ్చుతుంది, భలే తింటున్నాను. ప్లస్ ఈరోజు నేను టమాటా ములక్కాయలలో ఎండు చేపలు వేసి వండాను. మా అమ్మ చెప్పిందనమాట, చాలా బాగుండిద్దమ్మా తిను, ఇంటి దగ్గర అంటే తినకపోయేదాన్ని, ఇక్కడ ఇప్పుడు కనీసం హస్బెండ్ కన్నా చేసి పెట్టాలి, పిల్లలు కూడా తింటున్నారు కదా, చేసి పెట్టు అని అన్నది. సరే అని టమాటా ములక్కాయలు కలిపి చేశాను. వావ్, చాలా అంటే చాలా బాగుంది. యాక్చువల్గా మామూలుగా మనం ఉప్పు చేపలు, కడ్డీ చేపలు ఉంటాయి కదా, అవి ఇంకా బాగుంటాయి. కానీ ఇవి కొంచెం కడ్డీ చేపలోనే ఉంటాయి, పెద్దవి అనమాట, మెత్తళ్ళు అంటారు. సో వాటిని చిన్న చిన్న ముక్కలు కట్ చేశాను అనమాట నేనే. చాలా గట్టిగా ఉంటాయి ఇవి, కడ్డీలు కాబట్టి గట్టిగా ఉంటాయి. ప్లస్ ఇప్పుడు వర్షం వస్తుంది కాబట్టి వాతావరణం కూడా చల్లగా ఉంటుందిగా, అందుకు చేయాలనిపించింది. అందుకే ఏం చేశాను, మా హస్బెండ్తో కడ్డీలు తెప్పించి వాటిని ముందుగా ఫ్రై చేయాలి. చిన్న ముక్కలు కట్ చేసిన తర్వాత ఫ్రై చేసిన తర్వాత శుభ్రంగా కడగాలి. శుభ్రంగా కడిగిన తర్వాత నూనెలో ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు వేసి ఆ తాలింపులోనే ఎండు చేపలు వేయాలన్నమాట. ఈ చిన్న చిన్న ముక్కలు శుభ్రంగా కడిగి మనం వేయించుకొని కడుక్కున్నాం కదా, అందులో ఉన్న మురికి, మట్టి, ఇసుక ఏమైనా ఉంటే మొత్తం పోయిద్ది. సో మనం అప్పుడు నూనెలో వేయించుకుంటే వావ్, చాలా అంటే చాలా. నువ్వు ఫస్ట్ నూనెలో వేగాలి, లేకపోతే ఆ టేస్ట్ స్మెల్ పోదనమాట. కొంచెం ఉప్పేసి వేయించితే చాలా బాగుంటాయి. స్మెల్ భలేగా ఉందన్నమాట. మూత తీయగానే వావ్, ములక్కాయలు కూడా వేసి ఫస్ట్ ములక్కాయలు వేసి ఎండు చేపలు వేగిన తర్వాతనే ములక్కాయలు వేయాలి. ఆ తర్వాత టమాటా ముక్కలు ఉన్నాయి కదా, చిన్న చిన్న కట్ చేసుకొని అందులో వేసుకోవాలి. ఒక 5-6 కాయలు వేసాను నేను. 5-6 కాయలు కాదు, 7 కాయలు వేసాను. టమాటా కాయలు, కొంచెం ఉప్పు, పసుపు. లాస్ట్కి మొత్తం నూనె అంతా పైకి వచ్చింది కదా, అప్పుడు మనం ఈ టైంలో ఉప్పు, పసుపు, కారం, కొంచెం మసాలా వేస్తే వావ్, చాలా అంటే చాలా అంటే చాలా బాగుంది. మూత తీయగానే ఆ అరోమా, ఆ స్మెల్ భలే వస్తుంది. చాలా అంటే చాలా అంటే మీరు ట్రై చేయండి, నేను చేసినట్టే ఆ సేమ్ రెసిపీ మీరు చేయండి ఫ్రెండ్స్. నాకు కామెంట్ చేయండి ఎలా ఉందో, కామెంట్ చేయటం మర్చిపోవద్దు. మా హస్బెండ్ అయితే భలే తిన్నారు. చాలా అంటే చాలా ఇష్టం అనమాట మా వారికి. నేను చెప్పాలంటే నేను వండను, కానీ మా వారి కోసం వండుతాను ఎప్పుడో ఒకసారి. సో కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ ప్లీజ్.